నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ దివాళీ అయిపోయిన నెక్స్ట్ రోజు స్టాక్ మార్కెట్ ఇవాళ క్లోజ్. 12 మణికి ముహూర్తం ట్రేడ్ అవుతుంది. మీరందరూ కన్సిడర్ చేసిందని అనుకుంటున్నాను. ఈరోజు జరుగుతుంది వీక్ ట్రేడ్. ఇవాళ డిస్కౌంట్ చేయొచ్చు, ఎందుకంటే బాగా మార్కెట్ భయంకరంగా పెంచుతారు ఇవాళ. ఇవాళ పెంచి రియాలిటీ ఏమో వెన్స్డే మార్నింగే మనకు తెలుస్తుంది. రైట్. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ గప్పమని మళ్ళీ పెరిగాయింది. గప్పమని పెరిగి మళ్ళీ ఆల్ టైమ్ హై లోన్కి మళ్ళీ టక్కని రీచ్ అయిపోయింది. ఇవాళ ఏమో 260 రూపీస్ పెరిగింది. 22 క్యారెట్ ఏమో 12,000 మీదకి వెళ్ళిపోయింది. 13,000కి కంఫర్టబుల్ సెటిల్ డౌన్ అయింది. 24 క్యారెట్ గారు 18 క్యారెట్ ఏమో 10,000 మీద వెళ్ళిపోయింది. గోల్డ్ ఈ మూడు గోల్డ్ అండ్ 203కి వెళ్ళింది, మళ్ళీ కరెక్ట్ అయింది. ఇవాళ కూడా కరెక్ట్ అయింది. 188 రూపాయలకి కరెక్ట్గా వచ్చినది. ఇండియన్ మార్కెట్కి, ప్రపంచ మార్కెట్కి ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ క్లోజ్ అవుతుందని చెప్పాను. ఆ గ్యాప్ ఏమో క్లోజ్ అవడం స్టార్ట్ అయింది. ఇంకా 2 లేకపోతే 3 నెలలు 3 వారాల వరకు సిల్వర్ వాలటైల్గా ఉంటుంది. ఆల్రెడీ హిందుస్థాన్ జింక్ ఏమో 30% మా సిల్వర్ అవుట్పుట్ని ఇంక్రీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇండియాలోనే సిల్వర్ అవుట్పుట్ ఇంక్రీజ్ అవుతుంది. ప్రపంచం అంతా సిల్వర్ అవుట్పుట్ ఇంక్రీజ్ అవుతుంది అని సిల్వర్ ఇన్స్టిట్యూట్ చెప్తున్నారు. ఆల్రెడీ 50 మిలియన్ మీదేమో ట్రై అవున్స్ ఉంది. ఇంకా వెండి కొద్ది కరెక్ట్ అవడానికి ఛాన్సెస్ ఉంది. ఎస్పెషల్లీ ఇండియాలోని ఎవరైతే లివరేజ్లో ఉన్నారో, ఎవరైతే గోల్డ్ కానీ సిల్వర్ కానీ మీ తలకు లివరేజ్ని తగ్గించండి. మార్కెట్ని పెరుగుతుంది పెరగలేదన్న ఇంకో స్టేజ్. మీరు లివరేజ్లో ఉన్నారంటే ఓవరాల్ 17% వడ్డీ కడతారు. అది ఫ్యూచర్ మార్కెట్లో ఉన్నా కూడా, ఎన్టీఎఫ్లో కట్టినది కూడా పెరుగుతుంది అది. దీనివల్ల డెఫినెట్లీ ఏమో మీరేమో క్యారీ ట్రేడ్ని తగ్గించండి. క్యారీ ట్రేడ్ అంటే ఫ్యూచర్స్, అది లోన్లోని గోల్డ్ సిల్వర్ కొనంటారంటే డెఫినెట్లీ తగ్గించండి. 1 ఇయర్లో 20% పెరిగి ఇంక ఎక్స్ట్రా ఏంటి రాదు. అలాగే 20% పెరిగినా కూడా కాస్ట్ ఆఫ్ క్యారీ ఏమో 17% ఉంటుంది. 18% కాస్ట్ ఆఫ్ క్యారీలో 2% మీకు లాభం వస్తుంది. దానికి బదులు మీ డబ్బులు మీరు వేసుకొని కొన్నారంటే 20% ఉన్నా కూడా క్లీన్గా 20% ప్రాఫిట్ వస్తుంది. లాస్ట్ ఇయర్ లాగా ఈసారి క్యారీ ట్రేడ్ వర్కౌట్ అవ్వదు, సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ. ఎనీవే చాయిస్ మీది. ట్రెండ్ అలాగే కనిపిస్తుందని ఇవి చెప్పవలసింది నా తరగతి బాధ్యత. దానివల్ల సిల్వర్ అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. చైనా, పోలాండ్, కజకిస్తాన్ ఇలాంటి మార్కెట్ అనేమో గోల్డ్కి చాలా అక్యుములేట్ చేస్తున్నారు. దీంట్లోనేమో గానా ఆఫ్రికాలో ఉన్న ఊరు మ్యాక్సిమం ప్రొడ్యూసర్ ఆఫ్ గోల్డ్ అది. వాళ్ళ తరగతి ఎకానమీ స్ట్రెంతనే. సౌత్ ఆఫ్రికా తరగతి ఎకానమీ కూడా స్ట్రెంతన్ అయింది రికార్డ్ గోల్డ్ ప్రొడక్షన్ అవడం. ఇంకా అది ఉన్నా కూడా చైనా గోల్డ్ తనకు స్ట్రెంత్ పెరుగుతూనే ఉంది.
నేను చెప్తున్నట్టుగా గాజా పీస్ ట్రీటీ ఏమో 2 రోజులు ఆవలేదు. ఇజ్రాయెల్ మళ్ళీ గుండు బాంబు వేయడం స్టార్ట్ చేశారు. జేడీ వాన్స్ ఇన్స్టా పంపించారు. అది ఎలాగ ఆపాలని చూస్తున్నారు. ఎవరు చెప్పిన మాట వినడం పోవడం వల్ల ఒకటి ఎక్కడికి వెళ్తే అవుతుంది. నేను చెప్పినట్టుగా మా మక్కల పేజీలో మాట్లాడినట్టుగా గాజా తలకి అగ్రిమెంట్ ఎక్కడికి వెళ్ళదు. అమెరికా తలకి రెట్టు ప్రపంచంలో ఎక్కడికి పర్లేదు. నేను నెక్స్ట్ సంవత్సరం చైనాకి వెళ్తానని చంపాను చేస్తున్నారు. మళ్ళీ 150% టారిఫ్ అని చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకే అర్థం అవుతుందో లేదో తెలియదు. ఈ అన్సర్టనిటీ అంత గోల్డ్ పక్కాగా పనిచేస్తుందని మన తలక కంటెన్షన్ అది. ఈ 20% ఈ పర్సెంట్ గోల్డ్ పెరుగుతుందని అంటున్నారు. 20 to 25% పెరగడానికి అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్ దీపావళిలోని. కానీ మీరు లోన్ కొన్నారట, మీరు కానీ లోన్ తీసుకుని ఫ్యూచర్లో ఉన్నారంటే ఆ గెయిన్ నుంచి 17-20% బ్రోకర్కు ఎక్స్చేంజ్కి వెళ్ళిపోతుంది. కేర్ఫుల్గా ఉండండి. ఇదే నేను చెప్తాను, గురించి చెప్తున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా రిజల్ట్స్ వచ్చింది, 11% పెరిగింది. నెక్స్ట్ ప్రాఫిట్ అవుతుంది 18,000 కోట్లు పర్ క్వార్టర్. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు కలిపి వచ్చింది. 1005 రూపీస్లో ఉంది. వాల్యుయేషన్ చాలా ఎక్కువే, కానీ 52 హై వీక్ హైలోనే ఉంది. నెక్స్ట్ లాస్ట్ వన్ ఇయర్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎక్కడికి వెళ్ళలేదు. హెచ్డిఎఫ్సి మెర్జర్ అయిన బిడ్ క్రెడిట్ డిపాజిట్ రేటు ప్రాబ్లంలో ఉంది. ఈ రోజు రోజు డిపాజిట్ పెరిగింది, కానీ క్రెడిట్ అంత లెవెల్లో పెరగలేదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్ క్రెడిట్ డిపాజిట్ రేటు నా వల్ల చూడడం అవ్వలేదు, దానికి వెతకలేదు కూడా. దీపావళిలో కొద్దిగా బిజీగా ఉన్నాను. క్రెడిట్ డిపాజిట్ రేటు డెఫినెట్లీ కరెక్ట్గానే ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్లో కేవలం 5% లాభం వచ్చింది, 12,100 కోట్లు. మీరు ఇప్పుడు ఏంటంటే ఐసిఎఫ్సి హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూసారంటే నియర్లీ 30% గ్యాప్ ఉంది. హెచ్డిఎఫ్సి ఏమో హెచ్డిఎఫ్సి మెర్జర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఆ పెద్ద అడ్వాంటేజ్ ఇచ్చింది. సో ప్రెషర్ ఏమో రెండు షాక్లోని ఉంటుంది. మీరు తెలివిగా అర్థం చేసుకోండి. ఏంటి ఐసిఐసిఐ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని. ఐసిఐసిఐ అవుతున్నది హైలీ ఓవర్ వాల్యూడ్, హెచ్డిఎఫ్సి కూడా ఓవర్ వాల్యూడ్. ఓవర్ వాల్యూడ్ స్టాక్ పెరగదన్నది ఎవరి వల్ల చెప్పడం అవదు, కానీ రెండు ఓవర్ వాల్యూడ్. నెక్స్ట్ మనం చూడవలసింది ఫార్మా ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడవలసింది మన తలక కర్తవ్యం. ఫార్మా ఇండస్ట్రీ గురించి చూసిన వరకు సిప్లా ఏమో మనకి ఆల్ టైమ్ హై టచ్ చేయడానికి ఉంది 1652. ఇది మనం 800 రూపీస్ ధర, 800 దగ్గర మనం ఈ ఛానల్ ఫాలో చేస్తున్నారు. ఒక 1.5 ఇయర్ ముందు చూసింటారు. సిప్లా 52 వీక్ హై మనం అది చూడడం లేదు. కానీ మన ఎగ్జిస్టింగ్ పోర్ట్ఫోలియోలోని మన 2 ఇయర్స్ మన దగ్గర ఫాలో చేస్తున్న అందరికీ సిప్లా ఉంటుంది. సిప్లాని హోల్డ్ చేయండి, ఇవ్వకండి. నెక్స్ట్ డాక్టర్ రెడ్డి ఇది పెరుగుతూనే ఉంది. 1 ఇయర్కి చూసామంటే 4% డౌన్.
లాస్ట్ 3-4 వీక్స్ నుంచి పెరుగుతూనే ఉంది. రెడ్డి ఏమో 1280 290లోనే ఉంది. ఇప్పుడు కూడా రెడ్డి అండర్ వాల్యూడ్ అండ్ నాట్కో కూడా అండర్ వాల్యూడ్. ఫార్మా మీద చాలా ఎక్కువగా తారీఫ్ వేయడం అవ్వదని అని చెప్పాను. అది కరెక్ట్గా వర్కౌట్ అయింది. అండర్ వాల్యూడ్గా వర్క్ అవుతున్న ఫార్మా స్టాక్ మీరు కన్సిడర్ చేయడం అనేది మీకు long term advantage. Natco definitely strengthen అయింది. నాట్కో తర్వాత ప్రోడక్ట్ పోర్ట్ఫోలియో స్ట్రెంథన్ అయింది. స్టాక్ ప్రైస్ ఏమో ఫ్యూచర్లో ఫాలో అవుతుంది. వెయిట్ చేయండి. టిఫిన్ కాఫీ రేంజ్లో ఉన్నాడండి. సౌత్ ఇండియన్ బ్యాంక్లో జరిగింది ఎక్కడో ఒక రోజు ఇక్కడ కూడా జరుగుతుంది. ఎప్పుడు అంది మనకు తెలియదు. ఫార్మా స్టాక్స్ ఆ జనరల్ ఇవాళ సూపర్గా చేసిందని మనకు తెలుస్తున్నది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ అవుతుంది. మన ఐడీఎఫ్‌సీ ఫస్ట్ బ్యాంక్ ఏమో 75% ప్రాఫిట్ పెరిగింది. ఎందుకు పెరిగిందంటే లాస్ట్ ఇయర్ ఏమో మన తనకు మైక్రో ఫైనాన్స్ బ్యాంక్ ఏమో బ్యాడ్గా ఎఫెక్ట్ అయింది. క్వార్టర్ అండ్ క్వార్టర్ చూసారట పెద్దగా డిఫరెన్స్ ఉండదు, బెటర్ ఆన్ ఇయరే. ఆ ఇంపైర్మెంట్ చేయడం వల్ల లాస్ట్ టైం ఎఫెక్ట్ చేసింది, ఈ రోజు సరిగ్గా అయిపోయింది. వైద్యనాథ్ మాట్లాడుతున్నప్పుడు లాస్ట్ 3-4 క్వార్టర్లో మైక్రో ఫైనాన్స్ గడ్డగా ఎఫెక్ట్ చేసింది. ఆ ఎఫెక్ట్ అయిపోయింది. మైక్రో ఫైనాన్స్ ఫుల్లీ హిట్ చేయవలసింది హిట్ చేసేసాం. రికవరీ స్ట్రాంగ్గా ఉంది ఉండడం వల్ల నిన్న 26, 76, 77 వరకు వెళ్ళింది. 63, 64లో కంప్లైంట్ చేసి ఉన్నారు. ఇప్పుడు 76 వచ్చింది. 15% అప్లో ఉంది. వెళ్ళిపోయిన వెళ్ళిపోవండి. హెడ్ డౌన్. మీరు ఎప్పుడు 28, 30 రూపీస్లో ఉన్న ఐడిఎఫ్సి మెజర్ 40 రూపీస్ మీద మీకు యావరేజ్ ఉండదు. కరెక్ట్గా చూసారంటే 40 అంటే ఆల్మోస్ట్ 100% మీకు లాభం. నెక్స్ట్ ఫెడరల్ బ్యాంక్ గురించి మనకు మాట్లాడ నాకు అర్థంగా ఉంది. ఫెడరల్ బ్యాంక్ అవుతుంది ఆల్ టైమ్ హై 220 to 29 rupees. ఇది మన కేవీఎస్ మనీ ఎఫెక్ట్. అక్కడేమో పిఆర్ శేషాద్రి లాగానే ఇది కేవీఎస్ మనీ తలక ఎఫెక్ట్. కేవీఎస్ మనీ ఏమో ఇది ఉన్న లోన్స్ అని ఎక్కడ రైట్ ఆఫ్ చేయాలో రైట్ ఆఫ్ చేసేసి net profit 9% down. Asset quality improve అయింది. 10% జంప్ అయ్యి 230 రూపీస్కి వచ్చేసింది. ఇండస్ఇండ్ బ్యాంక్, కర్ణాటక బ్యాంక్ ఇలాగే రిజల్ట్స్ ఇస్తుంది. ఇండస్ఇండ్ బ్యాంక్లో వచ్చిన కొత్త మేనేజ్మెంట్కి 18 to 24 months times ఇచ్చారంటే ఇదే రిజల్ట్స్ వస్తుంది. ఉన్నదంతా రైట్ ఆఫ్ చేసుకొని అందరూ ధూళి తుప్పి ధూళి తుడిచి అంతా సరి చేయడానికి సైలెంట్గా ఉండాలంటే ఉండండి. టాటా మోటార్స్ ఏమో కంపెనీ తన పేరు ఆఫీషియల్లీ మార్చేశారు. నాకేమో నోటిఫికేషన్ వచ్చి టాటా మోటార్ ప్యాసింజర్ వెహికల్ అలాగని పేరుకి మారిపోయింది. మీకు నవంబర్లోనే క్రెడిట్ ఏమో టాటా మోటార్స్ లిస్ట్ అవుతుంది. మీ రెండుని సమ్ యాడ్ చేసి టోటల్ చూడాలి. అలాగని కరెక్ట్గా ఉండదు. ఆల్ తరగ ఆవేసిన ఎడాగుంది. నాకు వినోద్ని, ట్రేడర్ వినోద్ని లాంగ్ టర్మ్ ఫాలో చేసిన వాళ్ళు ఒక న్యూస్ జపాన్లోనేమో ఆల్మోస్ట్ 50,000 టచ్ చేసింది. దాని గురించి బీరిచిన డీటెయిల్గా మాట్లాడాం. నేను మళ్ళీ చెప్తున్నా.
మనం జపాన్లో మనం వేసిందంతా గోల్డ్గా మారి మన తాలూకు స్టాక్ ఏమో గప్పుని పెరిగింది. ఎక్స్చేంజ్ ఆల్మోస్ట్ నిక్కీ ఎక్స్చేంజ్ ఏమో 50 తట్టిపోయింది. ఇప్పుడు జపాన్లో ఒక lady prime minister take over చేస్తున్నారు. వాళ్ళు ప్రత్యేక మెజారిటీ లేదు. ఇది ఒక రైట్ వర్డ్ షిఫ్ట్ అవుతుంది జపాన్లోనే. వాళ్ళు ఎన్ వీక్ని చేస్తారని కోపులోని ఆల్మోస్ట్ స్టాక్ మార్కెట్ 50,000 కొట్టేసింది. మనం మన స్టాక్స్ ఎంత సూపర్ రిటర్న్స్ వచ్చింది. జపాన్లో ఇన్వెస్ట్ చేసింది చాలా ప్రాఫిటబుల్. నెక్స్ట్ అవుతున్నది మ్యూచువల్ ఫండ్ గురించి చాలామంది సందేహంగా అడుగుతున్నారు. ఆ విషయమేమో నా బుక్లోని ఉంది. ఎవరికైనా కావాలంటే ఈ బుక్ వాట్సాప్ నెంబర్కి అడిగారంటే మీకేమో మా టీం ఏమో తమిళ బుక్ పంపిస్తారు. Thank you, నమస్కారం.